హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఈరోజు నేను నా ఫ్రెండ్ మంత్రాలయం వెళ్ళబోతున్నాము. మంత్రాలయంలో ఏమేమి విశేషాలు, ఏమి అక్కడ ఏం స్పెషల్ రాఘవేంద్ర స్వామికి నేను ప్రతి వీడియో అప్డేట్ చేస్తుంటాను. ఎవరైనా కొత్తగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోండి. మంత్రాలయంలో ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్క వీడియో మీకోసం అప్లోడ్ చేస్తాను, చూడండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, రైలు ఎక్కాము. రైలు ఎక్కిన తర్వాత జనాలు చూడండి ఎంత ఉన్నారో. మన ధర్మవరం నుంచి డైలీ నాలుగు ట్రైన్లు ఉన్నాయండి ధర్మవరం టు మంత్రాలయంకి. రష్ అయితే ఫుల్గా ఉంది. మేము జనరల్ టికెట్ తీసుకున్నాము, రిజర్వేషన్ చేయించుకోలేదు. మీరు ఎవరైనా వెళ్ళాలంటే రిజర్వేషన్ చేయించుకోవచ్చు. రెండు వందల ముప్పై కిలోమీటర్లు నార్మల్గా అయినా వెళ్ళొచ్చు. చూడండి ఇక video continue.
Hi friends, మంత్రాలయం స్టేషన్లో దిగినాము. ఇక్కడ చూస్తే చాలామంది ఉన్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే మంత్రాలయం రైల్వే స్టేషన్. ఇదిగోండి ఫ్రెండ్స్, మంత్రాలయం స్టేషన్ దిగి స్టేషన్ బయటకు వచ్చాము. మంత్రాలయం దిగి బయటకు స్టేషన్ నుంచి బయటకు వచ్చాము. ఇక్కడ చూడండి ఎంతమంది వచ్చారు జనాలు. వీళ్ళంతా ఇట్లా ఆటోనో కారు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ మాట్లాడుకొని ఇక్కడ నుంచి మంత్రాలయం స్వామివారికి దగ్గరికి వెళ్ళాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక్కసారి మంత్రాలయ మంత్రాలయం రైల్వే స్టేషన్ చూడండి ఎలా ఉందో, ఎంత పెద్దగా ఉందో. ఇది మంత్రాలయం స్టేషన్ అంటే మంత్రాలయం అని ఉండదండి, మంత్రాలయం రోడ్డు స్టేషన్ పేరు వచ్చి మంత్రాలయం రోడ్డు అనాలండి మనము స్టేషన్ పేరు. చూస్తున్నారు కదా, ఇదిగోండి మంత్రాలయం రోడ్ అని ఇక్కడ చాలామంది దిగారు. మొత్తం అంతా మాతో పాటు దాదాపు ఎంత లేదన్నా ఒక రెండు వేల మంది వచ్చారు.
రైల్వే స్టేషన్లో దిగినాక ఆటో ఎక్కాము మేము, మా ఫ్రెండ్స్, ఇంకా వెనకలు ఎవరో తోటి ప్రయాణికులు ఎక్కారు. ఇటు నుంచి direct Mantralayam auto. Hi friends, Mantralayam దగ్గరకు వచ్చేసాము. ఇదిగో ఇదే మెయిన్ ఎంట్రీ స్వామిది.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మంత్రాలయం దగ్గరకు వచ్చేసాము. మనం మంత్రాలయం రోడ్డు రైల్వే స్టేషన్ నుంచి మంత్రాలయం దగ్గరికి ఆటోలు రావాలి. ఒక్కొక్కరికి ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. మనం ఒకవేళ ఆటో ఇంకా తక్కువ మాట్లాడాలంటే మాత్రం అస్సలు కాదు, కనీసం ఫిఫ్టీ రూపీస్ మనం సైలెంట్గా ఎక్కేయాలి. ఎందుకంటే మళ్ళీ లేట్ అయిందనుకోండి ఆటోలు కూడా ఉండవు, బస్సులు గవర్నమెంట్ బస్సులు కూడా అస్సలు ఉండవు అక్కడ. అందుకు మనము ఏం చేయలేము, కంపల్సరీగా ఇంకా ఆటోనే ఎక్కి రావాల్సిందే. జై రాఘవేంద్రాయ నమః. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది రాఘవేంద్ర స్వామి టెంపుల్ మెయిన్. లోపల లైవ్ పెట్టారండి, ఎనీ టైం అక్కడ లోపల పూజ జరిగేది, బయట ఇక్కడ లైవ్ పెట్టింటారు. అంతేకాకుండా ఇదిగోండి చూస్తున్నారు కదా, చుట్టూ ఈ మంత్రాలయం టెంపుల్ చుట్టూ కూడా ఆయన రాఘవేంద్ర స్వామి యొక్క చరిత్ర చుట్టూ ఉన్న అటు సైడ్ ఇటు సైడు గోడలు ఉంటాయి కదండి, గోడలకి రాఘవేంద్ర స్వామి చరిత్ర ఉంటుంది. అంతేకాకుండా మెయిన్ గుడి టెంపుల్ దగ్గరికి వెళ్తేనే, మనం లోపలికి ఎంట్రీ వెళ్తేనే రైట్ సైడ్ అండి, రైట్ సైడ్ స్నానానికి తుంగభద్ర నది ఉండి ఉంటుంది. అంతే దాదాపు ఒక హండ్రెడ్ మీటర్స్ అక్కడ. అలా రైట్ సైడ్ టెంపుల్ దగ్గరికి వెళ్తేనే రైట్ సైడ్ తిరిగి తగిన తుంగభద్ర నదికి రూట్ వెళ్తుంది. ఆ రూట్లో తుంగభద్ర నదికి మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇక్కడ వెళ్ళే ప్రయాణంలో దోణి ఇట్లా చెంబులు బకెట్లు ఇస్తారు మనకి. కానీ మనకి ఆ చెంబులు బకెట్లు ఏం అవసరం లేదండి, ఒక లీటర్ బాటిల్ ఉంటే చాలు. ఇక్కడ మనం నది కదండి వెళ్ళేది, తుంగభద్ర నది కాబట్టి ఆ నది దగ్గర మనము డైరెక్ట్ వెళ్ళి దిగి స్నానం చేయొచ్చండి. మీరు అక్కడ బకెట్లు చెంబులు ఇలాగ ఇస్తారేమో చూస్తున్నారు కదండి, అది అంత లాంగ్ ఉంది. అంటే మేము వెళ్ళేటప్పటికి నీళ్ళు చాలా తక్కువగా ఉన్నాయి. వెళ్దాం, చూపిస్తాం మీకు తుంగభద్ర నది ఎట్లుంది ఏం కథ అని మొత్తం అంతా టోటల్ చూపిస్తా చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది తుంగభద్ర నది. ఇక్కడ మేము వెళ్ళేతలకి నీళ్ళు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. పర్లేదండి, స్నానం చేసేదానికి ఏం బాగా ఉపయోగపడుతుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, మాతో పాటు వచ్చిన భక్తులు చిన్నపిల్లలు అయితే. కాకపోతే నీళ్ళు మాత్రం చాలా చల్లగా, చాలా అంటే చాలా చల్లగా ఉన్నాయి. మార్నింగ్ కదా, అంటే మధ్యాహ్నం అయితే కూలింగ్ తక్కువ ఉండే, ఇప్పుడు చాలా చల్లగా ఉన్నాయి. అలాగే చలిలోనే దిగి స్నానం చేసాము. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి ఫుల్ కూలింగ్ అంటే ఫుల్ కూలింగ్, వణుకుతున్నాం మేమైతే, ఫుల్ కూలింగ్. ఇంకా స్నానం అయిపోయాక మళ్ళీ రిటర్న్. ఇదిగోండి చూస్తున్నారు కదా, స్నానం అయిపోయింది. మళ్ళీ ఇంకా రిటర్న్. చెంబులు తెచ్చుకున్నాం కదండి, మీకు చెప్పా కదా చెంబులు ఏమి తీసుకోవాల్సిన అవసరం లేదు. చెంబులు మా దగ్గర పెట్టండి అని లగేజ్ మళ్ళీ వాళ్ళ దగ్గర పెట్టించుకొని టెంకాయ అమౌంట్ అట్లా ఇట్లా అంటారు. ఆల్మోస్ట్ నన్ను అడిగితే అవసరం ఏం లేదండి చెంబులు, డైరెక్ట్ వెళ్ళి నదిలో స్నానం చేసి లగేజ్కి లాకర్లు ఉంటాయండి, లాకర్ల దగ్గర పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, మేమైతే చెంబులు తీసుకున్నాం కాబట్టి బ్యాగులు అయితే వాళ్ళ దగ్గర పెట్టేసాం, లాకర్ల దగ్గర పెట్టలేదు. ఇదిగోండి ఇంకా లోపలికి వెళ్ళాం స్వామివారి దర్శనం చేసుకుంటే. ఇదిగోండి ఇది main temple, main Raghavendra Swamy temple. ఆ స్వామి రాఘవేంద్ర స్వామి ఇదే మెయిన్ టెంపుల్. ఇంకా మేము వెళ్ళినప్పటికీ ఏదో చిన్నగా వర్క్ చేపిస్తున్నారండి, చూస్తున్నారు కదా, కట్లు చుట్టూ కట్టారనమాట గుడి చుట్టూ కూడా. ఇదిగోండి ఇట్లాగా, అంటే మనం బయలుదేరి పని చేస్తే ఎలా కడతారో అలాగా చుట్టూ కట్టి కట్లు కట్టారు. అంటే చిన్నది ఏదో రిపేర్ ఉన్నది చేస్తున్నారంట. ఇదిగోండి ఇక్కడ ప్రతి చోట కూడా లైవ్లో పెట్టింటారు. గుడిలో నాలుగు వైపులా నాలుగు టీవీలు పెట్టింటారు, లోపల ఏం జరుగుతుంది అని. దర్శనానికి అయితే ఇలా వెళ్ళాలి.
హాయ్ ఫ్రెండ్స్, రాఘవేంద్ర స్వామి దర్శనం అయిపోయింది, బయటకు వచ్చాము. ఇక్కడ సాంప్రదాయ దుస్తుల్లోనే వెళ్ళాలి, పంచి లేకపోతే ఇదే ఇలాగా అంగి కూడా లేకుండా వెళ్ళాలన్నమాట.
ఇదిగోండి దర్శనం అయిపోయాక ఇదిగోండి మెయిన్ చూస్తున్నారు కదా జెండాగా ఎగురుతుంది, అది మెయిన్ గర్భగుడి యొక్క గోపురం యొక్క జెండా. ఇంకా అది అయిపోయాక మేము బయటకు వచ్చాము. ఇంకా ఇక్కడ తీర్థప్రసాదాలు ఇస్తున్నారు, ఇదిగోండి చూస్తున్నారు కదా, లోపల మొక్కుని దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ తీర్థప్రసాదాలు ఇస్తుంటారు. తీర్థము, స్వామివారి ప్రసాదము ప్లస్ స్వామివారికి అర్చన చేసిన అక్షంతలు ఇస్తారండి. అవి ఇంటికి తీసుకొని వెళ్ళొచ్చు, తల మీద కొన్ని వేసుకొని. ఇంకా మనం ఇంకా గుడి చుట్టూ కూడా ఏమేమి ఉన్నాయో చూద్దాం వెళ్ళి, ఓకేనా అండి.
అంటే ఇక్కడ గర్భగుళ్ళే కూడా మొబైల్ అలా ఉందండి, కాకపోతే స్విచ్ ఆఫ్ చేసుకొని వెళ్ళాలి. అందుకు లోపల మనం వీడియో తీయలేం. మనం ఒకవేళ వీడియో తీయాలనుకుంటే ఇదిగోండి ఇక్కడ స్క్రీన్ చూస్తున్నారు కదా పైన, ఇక్కడ ప్రతి చోట టీవీ పెట్టింటారు, అక్కడ మనం లైవ్ చూడొచ్చు. వీడియోస్ తీసుకోవాలన్నా అక్కడ తీసుకోవచ్చు. అది చూస్తున్నారు కదా అక్కడ అలాగే టీవీ పెట్టింటారు అనమాట, అక్కడ చూడడానికి ఉంటుంది. కానీ మొబైల్ గుళ్ళోకి అయితే అలా ఉంది, కానీ స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేకాకుండా మనం ఈ టెంపుల్ అయిపోయిన తర్వాత ఇంకా చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి అన్నది కూడా వెళ్ళి చూద్దాం. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనేదాన్ని సెలెక్ట్ చేసుకోండి. నా ఛానల్లో ఆల్మోస్ట్ అన్నీ కూడా భక్తి వీడియోస్ ఉంటాయి. ప్లీజ్ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. జై రాఘవేంద్రాయ నమః. అంతేకాకుండా ఇంకా దర్శనం అయిపోయింది, పూర్తి బయటకు వచ్చామండి. ఇంకా ప్రసాదాలు తీసుకునే చోటుకి వెళ్తున్నాము. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడ ఏం స్పెషల్ అంటే మేము ప్రసాదాలు తీసుకునే వెళ్ళడానికి వెళ్తున్నప్పుడు ఇక్కడ ప్రసాదాలు మన భక్తులతో, అంటే ఇప్పుడు మనము భక్తులు వెళ్ళాం కదండి దర్శనానికి, ఇక్కడ ఏదైనా ప్రసాదం చేయాలంటే వెంటనే మన చేతే ప్యాక్ చేయిస్తారండి. అంటే అక్కడ ఎలా చేస్తారు ఏం కథ అన్నది టోటల్ కూడా ప్రసాదం చూపిస్తారనమాట. మన భక్తుల చేతే పార్సల్ చేసి ప్రసాదం ఎక్కడైతే కౌంటర్ ఉంటుందో అక్కడికి పంపిస్తారండి మన చేత్తోనే. ఇలా కూడా వెళ్ళొచ్చు. మీ టైం లక్ అండి అది. ప్రసాదం చేసే టైం అయితే మాత్రం మన మనతోనే చేయిస్తారు. ఇది కూడా చూస్తున్నారు కదా మిషన్ కూడా, ప్రసాదం మిషన్.
ఫ్రెండ్స్, దర్శనం అయిపోయింది, ప్రసాదాలు చేసేది కూడా అయిపోయింది. భోజనానికి వచ్చినాము. ఈ భోజనశాలలో బాగా గొప్ప అనమాట. చూడండి ఇక్కడ అంతలక్క ఫుల్గా ఇటు సైడ్ అటు సైడ్ ఇదంతా భోజనశాల, చాలా పెద్దగా ఉంది. ఏమంటే బఫ్ పెట్టించుకొని లైన్లో కూర్చొని తినాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, జనాలు అయితే చాలామంది వచ్చారు. అటుకి ఇంతమంది ఉంటారు అనుకోలేదు మేము. కాకపోతే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి ఈ క్రౌడ్, ఈ క్రౌడ్ నార్మల్గానే ఇలాగ ఉంది. కాకపోతే గురువారం ఇంకా చాలా విశిష్టంగా ఎంతమంది అంటే అంతమంది కలుస్తారంట. గురువారం వెళ్తే అంటే స్వామివారి దర్శనం ఫ్రీగా చేసుకోవాలి అన్న వాళ్ళు మాత్రం నార్మల్ రోజుల్లో వెళ్ళాలి. లేదు మేము గురువారమే స్వామివారి దర్శనం చేసుకోవాలి అన్న వాళ్ళు మాత్రం గురువారం వెళ్ళండి. లేదు ఫ్రీగా దర్శనం చేసుకోవాలి అంటే మాత్రం విడి టైంలో, అంటే గురువారం కాకుండా ఇంకా ఏ రోజు వెళ్ళినా కూడా స్వామివారి దర్శనం ఉంటుంది. అంతేకాకుండా చూడండి ఫ్యాన్, ఇంత పెద్ద ఫ్యాన్ నేను లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నానండి. మీరు ఎవరైనా చూసినారా? మీరు ఫస్ట్ టైం చూస్తుంటే కింద కామెంట్ చేయండి. మీరు మంత్రాలయం టెంపుల్కి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ వెళ్తే నదికి వెళ్తారండి స్నానానికి. మీరు అదే లెఫ్ట్ సైడ్ వెళ్తే లాకర్స్ ప్లస్ భోజనశాల, మనకు స్నానాలు, గదులు మొత్తం అన్ని టోటల్. అంటే సపరేట్గా ఎవరైనా నదిలో స్నానం చేయకపోయినా ఎక్కడైనా బాత్రూమ్స్ ఉంటాయి కదండి, అక్కడ అవైలబుల్ కూడా ఉంది, అక్కడ చేయొచ్చు. ఆల్మోస్ట్ అంతా వచ్చిన వాళ్ళంతా నదిలోనే చేస్తారు. రైట్ సైడ్ నది, లెఫ్ట్ సైడ్ వచ్చి లాకర్స్ ప్లస్ భోజనాలకు అనమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, గుడిలో నుంచి మనం బయటకు వచ్చేసాము. ఇంకా గుడి వాతావరణం చూసుకుంటే ఫుల్ కూల్గా, ఫుల్ మైండ్ అయితే ఫుల్ పీస్ఫుల్గా ఉంటుంది. రాఘవేంద్ర స్వామి ఆయన సమాధి అయినది ఇక్కడేనండి. చూస్తే మాత్రం మనసు చాలా ఆహ్లాదంగా ఉంటుంది, మైండ్ ఫుల్ ఫ్రీ అవుతుంది. చూస్తున్నారు కదండి ఇది ఇక్కడ. అంతేకాకుండా ఇంకా ఈ రాఘవేంద్ర స్వామి మంత్రాలయంలో ఇంకా చుట్టుపక్కల ఏమన్నా చూసేవి ఉన్నాయా అని మేము అక్కడ అడిగితే ఆటో వాళ్ళు ఒక్కొక్కరికి వన్ ఫిఫ్టీ తీసుకుంటారండి. ఫైవ్ ప్లేసెస్ చూపిస్తారు. ఫైవ్ ప్లేసెస్ అంటే మేము చాలా దూరంలో ఏమి ఉండవు, దగ్గర దగ్గర చాలా దగ్గర దగ్గరే ఉంటాయి. ఒక్కొక్కరికి వన్ ఫిఫ్టీ తీసుకుంటారండి. ఫైవ్ ప్లేసెస్ ఉంటాయి. ఆ ఫైవ్ ప్లేసెస్ వీడియో కూడా మీకు కంటిన్యూగా పెడతా, చూడండి మిస్ కాకోకుండా. ఇంకా ఏవైనా మీకు ఈ వీడియోలో డౌట్స్ వస్తే వీడియో అంతా చూసిన తర్వాత కూడా కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తా. జై రాఘవేంద్రాయ నమః. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మేము ఇంకా ఆటోలో ఆటో ఎక్కి బయలుదేరాము. ఒక్కొక్కరికి వన్ ఫిఫ్టీ తీసుకుంటారు. ఆటో అక్కడ ఫుల్ అయితేనే కదులుతుందండి. లేదా మనము సపరేట్గా వెళ్ళాలంటే టెన్ మెంబర్స్కి పే చేస్తే వెళ్తారండి. ఒక్కొక్కరికి నూట యాభై తీసుకుంటారు. అలాగా ఆటో ఫుల్ అయింది, ఇంకా బయలుదేరాము. చూస్తున్నారు కదండి మీరు తుంగభద్ర నది చూసారు కదా, ఈ బ్రిడ్జ్ అదే మన ఫ్లైఓవర్ కింద తుంగభద్ర నది పారుతూ ఉంటుంది. ఇంకా మనం మొదటి టెంపుల్కి వెళ్తున్నాం ఇప్పుడు. మొదటి టెంపుల్ వచ్చి అభయాంజనేయ స్వామి అని ఉంది, అక్కడికి వెళ్తున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈయనే అభయాంజనేయ స్వామి. ఇక్కడ దాదాపు ఈయన ఏకశిలా విగ్రహం అండి. ఇది ఒక రాయితోనే చెక్కారు. దాదాపు ముప్పై మూడు అడుగులు ఉందంట ఇక్కడ. దీని తర్వాత మనం నెక్స్ట్ రెండవ టెంపుల్కి వెళ్తామండి. ఇదిగోండి, ఇదే ఇది ఇదేనండి రెండవ టెంపుల్.
ఇది రెండవ టెంపుల్ అండి. ఈ టెంపుల్ నేమ్ వచ్చి జడబకట్టే అంటారు. ఈ ఇక్కడ దాదాపు రాఘవేంద్ర స్వామి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశారంట. అంతేకాకుండా ఇక్కడ రాఘవేంద్ర స్వామి ప్రియ శిష్యుడు రాఘవేంద్ర స్వామి ప్రియ శిష్యులు అప్పనాచార్యులు అంటారండి ఆయన. ఆయన ఇంటి కూడా ఇక్కడే. అది మూడవ టెంపుల్, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చి జడబకట్టే అని రెండవ టెంపుల్. మూడవది వచ్చి అప్పనాచార్యులు, ఆయన శిష్యుని ఇండ్లు అనమాట. అది కూడా ఇదిగోండి, ఇదే అప్పనాచార్యులు శిష్యుడు అంటే ఇక్కడ కూడా దాదాపు రాఘవేంద్ర స్వామి పన్నెండు సంవత్సరాలు ఉన్నాడంట ఈ ఇంట్లో. ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఇండ్లు. రాఘవేంద్ర స్వామి వారు ఇక్కడ పన్నెండు సంవత్సరాలు ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనీ వేశారే, ఇక్కడ డబ్బులు వేశారు చూడండి. ఇక్కడ రాఘవేంద్ర స్వామి పనుకునేవారు అంటే విశ్రాంతి తీసుకునేవారు. ఇది కూడా ఉంటుంది ఇక్కడ అక్కడ. జయ రాఘవేంద్రాయ నమః. అంతేకాకుండా ఈయన అప్పనాచార్యులు ఇల్లు అనుకుని చెప్పా కదండి, రాఘవేంద్ర స్వామి ప్రియ శిష్యుడు అని. ఆయన సంతకి చెందిన అతను ఆ ఇంట్లోనే ఉంటారంట. అక్కడ జరిగిన చరిత్ర అంతా చెప్తాడు. కాకపోతే ఆయన తమిళ్లో చెప్పాడు, మాకు అర్థం కాలేదు. కొద్దిగా వీడియో పెట్టింటాను చూడండి, మీకేమైనా అర్థమవుతుందేమో.
మళ్ళీ నెక్స్ట్ టెంపుల్కి వెళ్దాం.
ಅಂದ್ರೆ ನಮಗೆ ಮುತ್ತಾತ, ಗ್ರೇಟ್ ಗ್ರ್ಯಾಂಡ್ ಫಾದರ್ ನಮಗೆ ಅವರು. ಇನ್ನೊಂದು ವಿಷಯ, ಮನೆಯಲ್ಲಿ ಒಂದು ಹಾವಿನ ಹುತ್ತಿತ್ತು. ಆ ಹಾವಿನ ಹೆಸರು ಕೃಷ್ಣ ಸರ್ಪ. ಭಯಂಕರವಾದ ಕರಿ ಸರ್ಪ ಇತ್ತು ಮನೆಯಲ್ಲಿ. ಹಾವಿನ ಹುತ್ತಲ್ಲಿತ್ತು. ಆ ಕಾಯಿಟಿ ನೋಡಿ, ಹಾವಿನ ಹುತ್ತಲ್ಲಿತ್ತು. ಅಪ್ಪಣಾಚಾರ್ಯರು ಒಂದು ಬೆಳ್ಳಿ ತಂಬಿಗೆಯಲ್ಲಿ ಹಾಲು ಇಟ್ಕೊಂಡು ಕೂತ್ಕೋತಾ ಇದ್ರು. ಹಾವಿಗೆ ಹಾಲಿನ ನೈವೇದ್ಯ ಇಡ್ತಾ ಇದ್ರು. ಅಲ್ಲಿ ಕೂತು ರಾಯರು ಮಲಗಿದಾರಲ್ಲ, ಅಲ್ಲಿ ಕೂತಿದ್ರು ಅಪ್ಪಣಾಚಾರ್ಯರು. ಆ ಕೃಷ್ಣ ಸರ್ಪ.
నాకు ఈ తమిళ్ సరిగ్గా రాదండి. ఈయన చెప్పిన మాటల ప్రకారం ఏంటే నాకు అందాజుగా తెలిసింది ఏంటంటే ఈయన అప్పనాచార్యులకు సంబంధించి, అంటే ఆయన వంశస్థుడు అనమాట. ఈయన అప్పనాచార్యుల తర్వాత ఈయన వాళ్ళ సంతత. అక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా ఆయన చరిత్ర వివరించి ఎట్లా ఏం కథ అప్పనాచార్యులది రాఘవేంద్ర స్వామి చరిత్ర చెప్పడం జరిగింది. ఇంకా ఇది అయిపోయాక నెక్స్ట్ పంచముఖి ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఇంకా అదే చివరిది. ఇంకా అది అయిపోయాక తిరిగి మనం ఆటో ఎక్కడైతే ఎక్కామో అక్కడ రిటర్న్ దించుతారు. ఇక్కడ చూడండి అప్పనాచార్యుల ఇల్లు ఇది. ఇది అయిపోయిన తర్వాత ఇంకా పంచముఖి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, చూద్దాం రండి, వెళ్దాం. ఇదిగోండి వచ్చేసాం పంచముఖి ఆంజనేయ స్వామి టెంపుల్కి. మొత్తం ఐదు ప్లేసెస్ అండి. ఇప్పుడు చెప్పా కదండి, అభయ ఆంజనేయ స్వామి, పంచముఖి ఆంజనేయ స్వామి, అప్పనాచార్యుల ఇల్లు, జడబకట్ట, ఇక్కడ చిన్న అమ్మవారి టెంపుల్ ఉందండి. ఇది మొత్తం అన్ని కలిపి ఐదు. ఐదు చూపించడానికి ఆటో వాళ్ళు ఒక్కొక్కరికి వన్ ఫిఫ్టీ తీసుకుంటారు. ఈ ఐదు చూపించిన తర్వాత వెంటనే మళ్ళీ తిరిగి రాఘవేంద్ర స్వామి టెంపుల్ దగ్గర దించేస్తారండి. ఇది ఈ ట్రిప్తో ఈ పంచముఖి ఆంజనేయ స్వామి చిన్న అమ్మవారి టెంపుల్తో ఇక ఈ ట్రిప్ పూర్తవుతుందండి. మీరు వెళ్ళేటప్పుడు కంపల్సరీగా ఇదిగోండి ఇది అమ్మవారి టెంపుల్. మీరు కంపల్సరీగా మంత్రాలయం దర్శనం అయిపోయినాక ఈ ఐదు కూడా చూడాల్సిన ప్లేసెస్. మళ్ళీ మేము తిరిగి రిటర్న్ వచ్చేసాము. ఇదిగోండి మంత్రాలయం. మీ అందరికీ నైట్ వ్యూ కూడా ఎలా ఉంటుందో చూపించాలి అని మేము నైట్ కూడా అక్కడ స్టే చేయడం జరిగిందండి. చూద్దాం రండి నైట్ స్టే ఎలా ఉంటుంది. ఫుల్ కలర్ఫుల్గా ఉంటుందండి. చూడండి చుట్టూ కూడా ఫుల్ లైటింగ్ ఎలా ఉందంటే అంత కలర్ఫుల్గా ఉంది. నైట్ అయితే ఇక్కడ స్టే చేయడానికి ఆల్మోస్ట్ చాలామంది రూమ్స్ తీసుకుంటారు. కానీ ఇక్కడ రూమ్స్ తీసుకోకపోయినా పర్లేదండి, ఫుల్ లైటింగ్ ఉంటుంది. ఇది కొంచెం చూస్తున్నారు కదా, ఇక్కడ సైడ్ ఇలాగా చుట్టూ అటుపక్క ఇటుపక్క ఎక్కడైనా పడుకోవచ్చు. మార్నింగ్ త్రీకే లేవాలి ఏమంటే త్రీకి లేచి ఇంకా మళ్ళీ మేము మరుసటి రోజు త్రీకే లేసామండి. ఇంకా త్రీకి లేచి మళ్ళీ స్వామివారిని దర్శనం చేసుకొని రిటర్న్ బయలుదేరుతామండి మేము. అంటే త్రీకే లేవాలి అంటే త్రీకే లేవాలన్నది ఏం లేదండి, ఇక్కడ చుట్టుపక్కల పడుకోవచ్చు. మేము టెంపుల్ దగ్గర పడుకుంటాము, అందుకు త్రీకే లేపారు. ఇది అయిపోయాక మళ్ళీ సేమ్ మళ్ళీ మార్నింగ్ నదిలోకి వెళ్ళి స్నానం చేసి ఇంకా స్వామివారిని దర్శించుకున్నాం. మళ్ళీ ఇంకా మార్నింగ్ దర్శనం చేసుకొని రిటర్న్ బయలుదేరాము. చూస్తున్నారు కదా లైవ్ అక్కడ ఎనీ టైం ఉంటుంది టీవీలో. ఇంకా దగ్గరలో ఇదిగోండి చిన్న కుక్క పిల్ల తల్లి, అంటే చిన్న కుక్క పిల్లలు పెట్టింది. మార్నింగ్ ఇంకా లేచి మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చింటే దీన్ని చూసాము. దానికి కాస్త ఆకలిస్తున్నట్టుంటే బిస్కెట్లు కూడా పెట్టాము. ఇంకా అది అయిపోయాక ఇదిగోండి ఇంకా మంత్రాలయం ట్రిప్ అయిపోయింది. లాస్ట్ సెల్ఫీ వీడియో స్వామివారికి బాయ్ చెప్తున్నాము. ఈ ట్రిప్ చాలా ఫ్రీగా ఆహ్లాదంగా ఏ ఆటంకం లేకోకుండా సాఫీగా జరిగిందండి. జై రాఘవేంద్రాయ నమః, జై జై రాఘవేంద్రాయ నమః.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.